ప్రజా తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. కానీ మరోవైపు సంక్షేమ ఫలాలు ఎంతో ఇచ్చినటువంటి వైఎస్ఆర్సీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చేసేశారు ఏపీ ఓటర్లు. సో ఈ క్రమంలో మెజార్టీ విషయానికి చూసుకుంటే, ఎందుకంటే చంద్రబాబు జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్, మరోవైపు బీజేపీ ఉమ్మడిగా పొత్తుతో ఒక కూటమిగా ఏర్పడి జగన్పై పోరాటం చేసిన దిశగా మనం ఒకసారి ఆలోచించుకుంటే గనక దాదాపు 144 స్థానాలను పోటీ చేసినటువంటి టీడీపీకి ఎన్ని స్థానాలు వచ్చాయి ఇప్పటి వరకు అంటే సుమారుగా మార్నింగ్ 8 గంటల నుంచి చూసుకుంటే ఇప్పుడు సాయంకాలం 5:15 అయింది. సో ఇప్పటికే అది కేవలం అంటే పార్టీల వారీగా మీకు ఇప్పుడు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. టీడీపీ 93 స్థానాలు, 93 స్థానాల్లో బాగా వేసేసినటువంటి సందర్భం, 93 స్థానాలు కూడా గెలుచుకుంది. అంటే 88, 89 మ్యాజిక్ ఫిగర్ రావాల్సింది ఇప్పటికే ఒక అంతిమంగా టీడీపీయే కొట్టిస్తుందని చెప్పొచ్చు. మరోవైపు బీజేపీ 5 స్థానాలు గెలుచుకుంది. మరోవైపు 21 స్థానాలు పోటీ చేసినటువంటి జనసేన పార్టీ 13 స్థానాలు గెలుచుకుంది. సో ఓవరాల్గా 13 స్థానాలు గెలుచుకుంది. అంటే ఓవరాల్గా ఇంకా టీడీపీ మెజార్టీ స్థానాలు అయితే ఇంకా గెలవబోతుంది అన్నట్లుగా తెలుస్తోంది. ఓవరాల్గా మొత్తం 136 స్థానాలు అంటే అటు ఆధిక్యం కావచ్చు, ఇటు గెలుపొందిన విషయం కావచ్చు, 136 స్థానాలు అయితే టీడీపీ వసూలు చేసుకోబోతున్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు బీజేపీ ఇప్పటికే 5 స్థానాలు సాధించింది. అలాగే 13 స్థానాల్లో జనసేన పార్టీ ఇప్పటికే పాగా వేసేసినటువంటి సందర్భం పవన్ కళ్యాణ్తో కలిపి. సో బీజేపీ ఇంకా మరొక 3 స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మరొక వైపు 21 స్థానాలు అంటే తాను పొందినటువంటి 21 స్థానాల్లో కూడా ఇప్పటికే 11 స్థానాలు, 13 స్థానాలు గెలిచినటువంటి జనసేన పార్టీ మిగతా స్థానాలు కూడా ఆధిక్యంలో దూసుకుపోతోంది. సో ఈ క్రమంలో అంటే 88, 89 మ్యాజిక్ ఫిగర్ రావాల్సినటువంటి ఏపీ మ్యాజిక్ ఫిగర్ అంటే ప్రభుత్వం సాధించాలంటే కనుక ఖచ్చితంగా 88 నుంచి 89 స్థానాలు అయితే తప్పనిసరి. సో ఈ క్రమంలో 93 స్థానాలే ఈ క్షణం 5:15 వరకు జరిపినటువంటి కౌంటింగ్లో 93 స్థానాలే టీడీపీ కైవసం చేసుకుంది. సో మెజారిటీ డిక్లేర్ అయిపోయింది. అంతిమంగా గవర్నమెంట్ ఫామ్ అయిపోతుందని చెప్పడానికి ఇంకా అంతకు మించి సంకేతాలు ఏమి లేవు. మరొక వైపు 10 స్థానాలు కలిపి కేవలం 10 స్థానాల్లోపే చతికిలు పడిపోతుందా అని అంటే కనుక 4 స్థానాలు ఇప్పటికే వైఎస్ఆర్సీపీ గెలుచుకుంది. మరొక 6 స్థానాల్లో ఉన్నట్లుగా, మరొక 6 స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక్కడ ప్రధానంగా మనం చర్చించుకోవాల్సిన విషయం మరొకటి ఏమిటంటే ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో ప్రజా అవసరాల కోసం తీసుకున్నటువంటి చర్యలు, ఇవన్నీ కూడా ఎక్కడ కూడా జగన్కి కలిసి రాలేదన్నట్లుగా తెలుస్తోంది. గంప గుత్తగా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉండి చాలా మంది కసితో వచ్చి ఓటు వేశారు. అంటే ఇక్కడ కూటమిని ఖచ్చితంగా గెలిపించిన దాంట్లో ఇవి ఒక ప్రధాన అంశాలుగా చెప్పక తప్పదు. సో 18 స్థానాలతో ప్రధాన ప్రతిపక్ష హోదా, అంటే అసెంబ్లీలో కూర్చోవాలి, దానికి ఒక ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలని అంటే కనుక ఖచ్చితంగా 18 స్థానాలు అయితే అవసరం. సో 10 స్థానాలకి ఇప్పుడు చతికిలు పడిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇది ఇంకా కూడా దీని సంఖ్య ఇంకా తగ్గే అవకాశాలు ఉన్నాయి తప్ప పెరిగే అవకాశాలు ఎక్కడైతే కూడా కనపడటం లేదు. సో ఓవరాల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ పులివెందుల వేదికగా బీటెక్ రవి చేతిలో ఆయన గెలుపొందడం జరిగింది. గతంలో 90,000 మెజార్టీ సాధించినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు పులివెందుల వేదికగా నిజంగా ఇది ఒక రకంగా షాక్ అని చెప్పుకోవచ్చు. దాదాపుగా 30,000 మెజార్టీ తగ్గిపోయింది. అంటే దాదాపు 59,000 చిల్లర, సుమారు 60,000 చిల్లర ఓట్లు సాధించినటువంటి పరిస్థితి. సో సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉంటే ఇక మంత్రులు, మాజీ మంత్రుల సంగతి ఏమిటి? ఆల్రెడీ మంత్రుల కొడుకులు ఈ యొక్క వేవ్లో పోయారు, మాజీ మంత్రులు పోయారు. ఆర్కే రోజా, అంబటి రాంబాబు, కొడాలి నాని, మంత్రి బొత్స, మరోవైపు సీదిరి అప్పలరాజు, వాటెవర్ ఆళ్ళ నాని, ఇలా ఎంతో మంది ఈ యొక్క వేవ్లో, ఈ యొక్క సముద్రంలో కలిసిపోయినటువంటి సందర్భం. సో ఓవరాల్గా చెప్పాలంటే ఆల్రెడీ ప్రస్తుతానికి టీడీపీ కూటమిలో అతిపెద్ద పార్టీగా ఉన్నటువంటి టీడీపీ పార్టీలో ఆల్రెడీ 94 స్థానాలు చేజిక్కించుకున్నటువంటి పరిస్థితి. మరికొన్ని స్థానాలు అంటే 136 స్థానాల్లో ఆధిక్యం ప్లస్ గెలుపొందిన స్థానాలు 136గా మనకి లెక్కలు గణాంకాలు చెప్తున్నాయి. ఇందులోనే 136లోనే 94 స్థానాలు కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి. ఇంకా మిగతా చోట్ల ఆధిక్యంలో ఉన్నటువంటి పరిస్థితి. ఒక్క టీడీపీనే ఇక్కడ పాగా వేసేసిందని అంటే కనుక ఖచ్చితంగా ఎలాంటి డౌట్ లేదు, ఇంకా ఢోకా లేదు. ఇక్కడ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా, అంటే కూటమిలోనే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా టీడీపీ అని చెప్పక తప్పదు. సో ఓవరాల్గా చెప్పాలంటే పొత్తు ఏదైనా కూడా ఓవరాల్గా టీడీపీనే ఇక్కడ ఒక వేవ్ సాధించింది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. This is Radhakrishna signing off.
మరి తెలంగాణ గుర్తు మార్చుకున్నా తెలియదు కానీ విధుకుడైన దళితుడు, వాళ్ళ నాన్నగారు చంద్రకాడు, వాళ్ళ నాన్నగారు నాగోపాధ్యాయ, అలాంటి ఆయన వేసిన ఆ పూర్ణ కుంభం చిహ్నం ఇవాళ మనం ఆంధ్రప్రదేశ్ యొక్క